వార్త ఇది. సో హైదరాబాద్లో ఆటోలు నడిపేటోళ్ళు అందరూ ఖచ్చితంగా ఈ వార్త ఇరాలే. ఓఆర్ఆర్ లోపల ఈ జూమ్లోనే ఉంది. ఇగో ఓఆర్ఆర్ లోపలనట, ఓఆర్ఆర్ లోపల 65,000 ఆటోలకు అనుమతి అట. సో రింగ్ రోడ్ లోపల హైదరాబాద్ నగరంలో కేవలం 65,000 ఆటోలకు అనుమతి. విద్యుత్, ఎల్పిజి, సిఎన్జి ఆటోలకు మాత్రమే 65,000 కుటుంబాలకు ఉపాధి అని చెప్పేసి అయితే పొన్నం ప్రభాకర్ రావు ఉంటుండు. సో దానికి సంబంధించిన వార్త ఏందో ఒక్కసారి చూద్దాం మనం. అసలు ఏం చేయబోతున్నారు, ఈ 65,000 ఆటోలు ఏంది, ఇదంతా కథ ఓఆర్ఆర్ లోపల ఏంది అనేది ఒక్కసారి చూద్దాం. ఔటర్ రింగ్ రోడ్డు లోపల కొత్తగా 65,000 ఆటోలకు ప్రభుత్వం అనుమతి ఇచ్చిందట. మొన్నగా కొత్త ఆటోలకు అనుమతి ఇవ్వాలి కదా. హైదరాబాద్లో పెరుగుతున్న జనాభాకు మెరుగైన రవాణా సౌకర్యాలు కల్పించడమే లక్ష్యంగా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ప్రభుత్వం ప్రత్యేక ప్రధాన కార్యదర్శి వి కాసరాజ్ GORT number 263ని జారీ చేశారు. కాలుష్య నియంత్రణలో భాగంగా అమల్లో ఉన్న నిబంధనల మేరకు హైదరాబాద్లో కొత్త ఆటోలకు పర్మిట్లు ఇచ్చేందుకు వీలు లేదు. సో వాస్తవానికైతే కొత్త ఆటోలకు అయితే పర్మిట్లు ఇస్తలేరు. 2002 నుంచి ఈ నిబంధన అమలవుతుండగా తెలంగాణ ఏర్పాటు తర్వాత అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం కొత్తగా 20,000 ఆటోలకు మాత్రమే పర్మిట్లు ఇచ్చింది. అయితే ప్రస్తుతం అమల్లో ఉన్న నిబంధనలు సడలిస్తూ ఓఆర్ఆర్ లోపల పరిమిత సంఖ్యలో విద్యుత్, సిఎన్జి, ఎల్పిజి ఆటోలకు ప్రభుత్వం అనుమతించింది. సో ఇప్పుడు కాదు, అది 2002 నుంచే కొత్త ఆటోలకు పర్మిట్ లేదట హైదరాబాద్లో. ఇప్పుడు సిఎన్జి, ఎల్పిజి, ఎలక్ట్రిక్ వెహికల్స్ సంబంధించి అయితే 65,000 ఆటోలకు కొత్త సర్కార్ అయితే ఆమోదం లభించింది. సో ఇది అంటే పొల్యూషన్ తగ్గుతుంది అట్లా. 20,000 విద్యుత్ ఆటోలు, 10,000 ఎల్పిజి ఆటోలు, 10,000 సిఎన్జి ఆటోలు, 25,000 డీజిల్ పెట్రోల్ ఇంజన్లతో ఉన్న రెట్రో ఫిట్మెంట్ విధానంలో విద్యుత్, సిఎన్జి, ఎల్పిజిగా మార్చేందుకు వీలైన ఆటోలకు, సో ఆల్రెడీ డీజిల్ ఆటోలే ఉంటాయి, వాటికి రెట్రో ఫిట్మెంట్ విధానంలో విద్యుత్ కానీ సిఎన్జి కానీ ఎల్పిజిగా మార్చుకునే వీలైన ఆటోలకు అనుమతులు ఇచ్చేందుకు సర్కారు ఓకే చెప్పింది. కాగా ఓఆర్ఆర్ లోపల జనాభా పెరుగుదలను దృష్టిలో పెట్టుకుని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ప్రభుత్వ నిర్ణయంతో 65,000 కుటుంబాలకు ఉపాధి అవకాశాలు లభిస్తాయని ఒక ప్రకటనలో అయితే వివరించారు. మొత్తానికైతే ఈ ఎలక్ట్రిక్ ఆటోలకు, ఎల్పిజి గ్యాస్ ఆటోలకు సంబంధించి అయితే 65,000 ఆటోలకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది. సో ఇది సంతోషించదగ్గ.